హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వసుకి హ్యాండ్ ఇచ్చి లత వెళ్ళిపోతుంది కదా, వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది వెళ్ళిపోయింది, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో రిషి ఫోన్ మాట్లాడుకుంటూ వసుని చూసేస్తాడు చెట్టు చాటున నిలబడి ఉండడాన్ని. రిషి ఫోన్ మాట్లాడుతూనే వసు నిలబడి ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వసు చెట్టుకి ఆ వైపు ఉంటుంది, రిషి చెట్టుకి ఈ వైపు ఉండి మాట్లాడుతూ ఉంటాడు. వసు టెన్షన్ పడుతూ ఉంటుంది. అబ్బో, ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడికి వచ్చి నిలబడి మాట్లాడుతున్నాడు, పొరపాటున నేను కనిపించాననుకో ఇంకంతే సంగతులు అని అనుకుంటూ రిషికి కనిపించకుండా చెట్టు చాటున నక్కి నక్కి నిలబడి చూస్తూ ఉంటుంది. రే ఉండరా, ఎవరో నేను మాట్లాడుతూ ఉంటే చెట్టు వెనకాల నిలబడి వింటున్నట్టున్నారు, ఉండు నేను తర్వాత చేస్తాను అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. వసు ఆశ్చర్యపోతుంది. అమ్మో, కనిపెట్టేశాడు ఇక్కడ ఎవరో ఉన్నారు అని. ఇప్పుడు నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఏం చేయాలి? దేవుడా, నువ్వే నన్ను కాపాడాలి, రిషి బావ కంట కనపడకుండా అని అనుకుంటూ వసు భయపడుతూ ఉంటుంది. రిషి చెట్టు దగ్గరికి వచ్చి చెట్టుకి అవతల వైపుకి వస్తూ ఉంటాడు. వసు యువతల వైపుకి వస్తూ ఉంది రిషికి కనపడకుండా. రిషి చెట్టుకి ఆ వైపుకి వస్తే వసు చెట్టుకి ఈ వైపుకి వస్తుంది. రిషి ఈ వైపుకి వస్తే వసు ఆ వైపుకి వెళ్తుంది. అలా రిషికి కనపడకుండా తిరుగుతూ ఉంటుంది చెట్టు చుట్టూరు. ఈ రోజు నిన్ను ఎలా అయినా పట్టుకుంటాను కదా అని అనుకుంటూ రిషి కూడా తిరుగుతూ ఉంటాడు. అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఏయ్ ఆగు అని అంటాడు రిషి. వసు ఆగిపోతుంది. అయినా ఎవరు నువ్వు? నువ్వు చెట్టు చాటు నిలబడి నా మాటలు ఎందుకు వింటున్నావు అని అంటాడు రిషి అవతల వైపు నుండి. సారీ అండి, మీరు అలా పొరపడ్డారేమో, నేను మీ మాటలు వినడం లేదు అని అంటుంది వసు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని అంటాడు రిషి కావాలనే. అమ్మో, గుర్తుపట్టేశాడా నా వాయిస్ని అని అనుకుంటూ, మీరెక్కడో విని ఉండరండి, నా వాయిస్ నాదే, నా వాయిస్ మీరెందుకు వింటారు, ఖచ్చితంగా విని ఉండరు అని అంటూ ఉంటుంది రిషితో వసు ఈ వైపు నుండి. అలా మాట్లాడుతూనే 2-3 రౌండ్లు వేస్తారు చెట్టు చుట్టూ రిషి వసు ఇద్దరూ కలిసి. ఇదిగో ఏంటిది చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేపిస్తున్నావు, ఆగు అని అంటాడు రిషి. ఇంకా వసుకి ఆగక తప్పదు, ఏం చేయాలో అర్థం కాక నిలబడి అటు తిరిగి చూస్తూ ఉంటుంది. రిషి వసు దగ్గరికి వస్తూ ఉంటాడు. అయ్యో వచ్చేస్తున్నాడు, అయిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. ఈ చున్నీ ఎక్కడో చూసినట్టుందే అని అనుకుంటూ వసుకి దగ్గరికి వచ్చేస్తాడు రిషి. అయిపోయాను, చున్నీ గుర్తుపట్టేశాడా అని అనుకుంటూ ఉంటుంది వసు. అంతలో రిషి వసుకి ఎదురుగా వచ్చి నిలబడతాడు. నువ్వా, నువ్వేంటిక్కడ అని అంటాడు రిషి షాకింగ్గా.
నేనే బావా అని నవ్వుతుంది వసు స్మైల్ ఇస్తూ. హా, నువ్వని అర్థమవుతుంది. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా. అదేంటి పార్కుకి ఎందుకు వచ్చావు? చెట్టు చాటును నిలబడి చూస్తున్నావు ఏంటి? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? నువ్వు నన్ను చూసి నాకు కనిపించకుండా ఉండాలి అని చెట్టు చుట్టూరు తిరుగుతున్నావా? అర్థమైంది అని అంటూ ఉంటాడు రిషి. అయ్యో అది కాదు బావా అని అంటూ ఉంటుంది వసు. మరేంటి కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్లకుండా పార్కుకు వచ్చి పార్కులో ఏం చేస్తున్నావు? నేను పార్కులో ఉన్నాను అని నన్ను చూసి నాకు కనిపించకుండా ఉండడానికి చెట్టు చాటున దాక్కున్నావు అనమాట. వెంటనే అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తానుండు. పార్కులో ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? బాయ్ ఫ్రెండా అని అంటూ ఉంటాడు రిషి. చిచి, బాయ్ ఫ్రెండ్ ఏం కాదు అని అంటూ ఉంటుంది వసు. మరెందుకు వచ్చావు, ఎవరి కోసం వచ్చావు అని అంటూ ఉంటాడు రిషి. హా, అయినా నన్ను అడుగుతున్నావు ఎందుకు, నువ్వెందుకు వచ్చావు పార్క్కి అని అంటుంది వసు గడుసుగా. పార్కుకు వచ్చిందే కాకుండా ఎందుకు వచ్చావు అని అడిగితే నన్నే నిలదీస్తావా? ఇప్పుడే నీ పని చెప్తాను అని సుమిత్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు రిషి. బావా ఏం చేస్తున్నావు అని అంటుంది వసు. అత్తకి ఫోన్ చేస్తున్నాను. పార్కులో ఎందుకు ఉన్నావో అత్త అడుగుతుంది చెప్తూ గాని అని అంటూ ఉంటాడు రిషి. ఇప్పుడు అమ్మవారికి ఎందుకు బావా? పార్కుకు వచ్చినంత మాత్రాన తప్పు కాదు కదా, పార్కుకు రాకూడదా అని అంటూ ఉంటుంది వసు. రావచ్చు, ఫ్రెండ్స్ కూడా లేరు నీ పక్కన, ఒంటరిగా ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. ఒంటరిగా ఏం రాలేదు, మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చింది, తనకి అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళిపోయింది. నేను కూడా వెళ్ళిపోదాం అనుకున్నాను. మా ఫ్రెండ్ ఏంజిల్ వస్తానంది. ఇక్కడ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మను, ఏంజిల్, నేను వచ్చి ఇక్కడ ఫుడ్ తింటూ ఉంటాము. తనకి తినాలనిపించిందంట. తనకి ఫోన్ చేస్తే అక్కడే ఉండు నేను వస్తాను అని చెప్పింది. తన కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. ఆ చెట్టు దగ్గర నిలబడింది కూడా తన కోసమే అని వసు కవర్ చేస్తూ ఉంటుంది. రిషి వసు వంక అనుమానంగా చూస్తూ నిజమా అని అంటాడు. ఏంటి బావా అబద్ధాలు చెప్పేదానిలా కనిపిస్తున్నానే నేను? అయినా ప్రతిదాన్ని అపార్థం చేసుకోకూడదు బావా. కావాలంటే తను వచ్చే వరకు నువ్వు కూడా ఉండు అని అంటూ ఉంటుంది వసు. సరే రా కూర్చుని మాట్లాడుకుందాం అని అంటాడు రిషి. అదేంటి నేను అలా అంటే వెళ్ళిపోతాడేమో అనుకున్నాను, కూర్చుని మాట్లాడదాం అంటున్నాడు, అయిపోయాను అని అనుకుంటూ ఉంటుంది వసు. నా సంగతి అలా పెట్టు, అసలు నువ్వెందుకు పార్కుకి వచ్చావు? నువ్వెవరి కోసం వచ్చావు? ఎవరో అమ్మాయితో మాట్లాడడం నేను చూశాను, మావికి చెప్పమంటావా అని అంటూ ఉంటుంది వసు. హా చెప్పు, తన ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్, క్యాజువల్గా తనని మీట్ అవ్వడానికి వచ్చాను. కావాలంటే నీతో కూడా మాట్లాడిస్తాను, మాట్లాడతావా? ఫోన్ చేయమంటావా అని అంటూ ఉంటాడు రిషి. అమ్మో ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేశాడంటే బుక్ అయిపోతాను, ఫోన్ వైబ్రేషన్లోనే ఉంది కదా, అమ్మయ్యా రింగ్లో లేదు అని అనుకుంటూ ఉంటుంది వసు. అంతలో రిషి ఫోన్ డయల్ చేస్తూ, ఇదిగో నీకు అనుమానంగా ఉంది కదా, నీకు క్లారిటీ ఇవ్వడానికి ఫోన్ చేస్తున్నాను, నువ్వే మాట్లాడదు గాని అని రిషి ఫోన్ చేస్తూ ఉంటాడు. బ్యాగ్లో వసు ఫోను వైబ్రేట్ అవుతూ ఉంటుంది. బాబోయ్ ఇప్పుడు ఎలా అని అనుకుంటూ, బావా నువ్వు మాట్లాడుతూ ఉండు మీ ఫ్రెండ్తో, నేను ఇప్పుడే వస్తాను, మా ఫ్రెండు ఎక్కడి వరకు వచ్చిందో కనుక్కుంటాను, తనని త్వరగా రమ్మని చెప్తాను అని వసు రిషికి దూరంగా వెళ్ళి రిషికి కనిపించకుండా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటుంది. హలో పిచ్చం గారు ఎక్కడున్నారు అని అంటాడు రిషి. సారీ అండి, మీరు మాట్లాడుతూ ఉంటే నాకు భయంగా అనిపించింది, నాకు క్లారిటీ వచ్చింది, నేను అనుకున్న మహేష్ బాబు వేరు మీరు వేరు అని చెప్పాను కదా, నేను అనుకున్న వాళ్ళు వేరు మీరు వేరు అని తెలిసిన తర్వాత ఇంకా మీతో మాట్లాడాలంటే భయంగా అనిపించిందండి, అందుకే వచ్చేసాను, సారీ అండి, ఏమీ అనుకోకండి అని అంటూ ఉంటుంది వాసు. పర్వాలేదులేండి, మనిద్దరం ఎప్పుడు ఫ్రెండ్స్, మీరు ఎప్పట్లాగా నాతో ఫ్రీగా మాట్లాడొచ్చు, దాన్నేం పట్టించుకోకండి అని అంటూ ఉంటాడు రిషి. యాక్చువల్లీ మీరు వేరే వాళ్ళు అని తెలిసిన తర్వాత కలవకూడదు అనుకున్నాను, కానీ మీరు ఏదో విషయంలో క్లారిటీ కోసం నన్ను ఖచ్చితంగా కలవాలి అన్నారు కదా, అందుకే కలిశాను, మీకు క్లారిటీ వచ్చింది కదా అని అంటూ ఉంటుంది వసు. హా వచ్చింది అని అంటాడు రిషి. అమ్మయ్య అనుకుంటుంది వాసు. సరే అండి ఇక ఉంటాను అని అంటుంది వాసు. ఇక్కడే పార్క్లో మా అత్త కూతురు కనిపించింది, తను మిమ్మల్ని చూశారంట, తను అపార్థం చేసుకుంటుంది, తనుతో ఒకసారి మాట్లాడతారా, ఫోన్ ఇస్తాను అని అంటాడు రిషి. ఇప్పుడు నేను దూరంగా ఉన్నాను కదా, ఎలా మాట్లాడిస్తాడో నేను చూస్తాను అని అనుకుంటూ వసు మనసులో ఆ ఇవ్వండి మాట్లాడతాను అని అంటుంది. ఒక్క 2 minutes wait చేయండి, తను ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్ళింది, ఇప్పుడే తన దగ్గరికి వెళ్తున్నాను, లైన్లో ఉండండి, ఇప్పుడే మీతో మాట్లాడిస్తాను అని రిషి వసు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అమ్మో ఇదేంటి, ఏదో సరదాగా ఎలా మాట్లాడిస్తాడో చూద్దాము అనుకుంటే దగ్గరకు వచ్చేస్తున్నాడంట, అమ్మో వెంటనే ఫోన్ పెట్టేయడం మంచిది అని అనుకుంటూ వసు, పర్వాలేదులేండి, నేను తర్వాత ఫోన్ చేస్తాను, నాకేం వినిపించట్లేదు, నేను ట్రాఫిక్లో ఉన్నాను అని ఫోన్ కట్ చేసేస్తుంది. రిషి నవ్వుకుంటూ ఆ బుర్రలో తెలివితేటలకి కొదివే లేదు అని అనుకుంటూ ఉంటాడు. వసు రిషి ఫోన్ కట్ చేసేసి వెంటనే ఏంజిల్ని రమ్మని చెప్పాలి, బావ వదిలేటట్టు లేడు, ఇప్పుడు ఏంజిల్ రాకపోతే రాలేదేంటి అని 100 ప్రశ్నలతో చంపేస్తాడు అని వెంటనే ఏంజిల్కి ఫోన్ చేస్తుంది. ఏ వసు ఏంటే ఏమైంది, లతను తీసుకెళ్ళావు కదా, ప్లాన్ వర్క్ అయిందా అని అంటూ ఉంటుంది ఏంజిల్. ఏం వర్క్ అయిందే, ఏం వర్క్ అవ్వలేదు, లత హ్యాండ్ ఇచ్చింది, మధ్యలో వెళ్ళిపోయింది, చాలా టెన్షన్గా ఉంది, బావకి నేను దొరికిపోయాను, నన్ను చూసేశాడు అని అంటూ ఉంటుంది వసు. అంటే నువ్వే ఇదంతా చేసిందని తెలిసిపోయిందా అని అంటుంది ఏంజిల్ ఎగ్జైటింగ్గా. లేదే తెలియలేదు, కాకపోతే పార్కులో నన్ను చూసేశాడు, అందుకే నీకు ఫోన్ చేశాను. ఎక్కడున్నా నువ్వు అర్జెంటుగా పార్కుకి రావే, నువ్వు వస్తున్నావని చెప్పాను అని అంటూ ఉంటుంది వసు. సరే సరే నువ్వేం కంగారు పడకు, నేను వచ్చేస్తున్నానులే అని అంటుంది ఏంజిల్. రిషి మనుకి ఫోన్ చేసి, రే నీకు లొకేషన్ పెడుతున్నాను, అక్కడికి వచ్చేయ్, నేను కాలేజ్కి వచ్చి పికప్ చేసుకుంటాను అన్నాను కదా, కుదరలేదు, నువ్వు ఆ పార్క్కి రా, ఆ పార్క్ నుండి ఇద్దరం ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు రిషి. సరే అని ఫోన్ పెట్టేస్తాడు మను. పార్కుకి రమ్మంటున్నాడేంటి అని అనుకుంటూ ఉంటాడు మను. అంతలో ఏంజిల్, మను మను అర్జెంటుగా పార్కుకి వెళ్ళాలి అని అంటుంది. హే ఏంటి అంత కంగారు పడుతున్నావు అని అంటాడు మను. మీ అన్నయ్య పార్కులో వసుని చూసేశాడంట, లత హ్యాండ్ ఇచ్చిందంట, అది బుక్ అయిపోయేలా ఉంది, అర్జెంటుగా నన్ను రమ్మంది, నేను వస్తున్నాను అందుకే అక్కడ వెయిట్ చేస్తున్నాను అని చెప్పిందంట, అర్జెంటుగా వెళ్ళాలి మను అని అంటూ ఉంటుంది ఏంజిల్. సరే నన్ను కూడా మా అన్నయ్య ఫోన్ చేసి అక్కడికే రమ్మన్నాడు, మనిద్దరం అక్కడికి వెళ్దామైతే అని మను ఏంజిల్ ఆటోలో పార్కుకి వెళ్తూ ఉంటారు. వసు రిషి టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు రెస్టారెంట్ దగ్గర. ఇంకా మీ ఫ్రెండ్ రాలేదేంటి అని అంటాడు రిషి. వస్తుందంట బావా, దారిలో ఉందంట, నాకు ఫోన్ చేసింది ఇందాకే అని అంటూ ఉంటుంది వసు. రిషి మెనూ చూస్తూ ఏం తింటావు అని అంటాడు. మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత తింటాను బావా అని అంటుంది వసు. ఇక్కడ ఏ ఐటమ్స్ బాగుంటాయి, ఎప్పుడు వచ్చి తింటూ ఉంటామని చెప్తున్నావు కదా అని అంటాడు రిషి. అన్ని ఐటమ్స్ బాగుంటాయి బావా అని అంటుంది వసు. చూడడానికి కాదు, టేస్టీగా ఏం బాగుంటాయి తినడానికి అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. ఒక్కో ఐటెం ఒక్కో టేస్ట్ ఉంటుంది, అలా చెప్పలేను బావా, ఇక్కడికొస్తే అన్నీ బాగుంటాయి అనిపిస్తుంది అని అంటుంది వసు. అంటే అన్ని ఫుడ్స్ టేస్ట్ చేసావన్నమాట అని అంటాడు రిషి. అది కాదు బావా అని నవ్వుతుంది అమాయకంగా వసు. సరే మీ ఫ్రెండ్ రాకపోవచ్చేమో, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా, ఎంతసేపు ఎదురు చూస్తావు, ఏదైనా తినేసేయ్, నేను ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, తీసుకువెళ్తాను నిన్ను కూడా అని అంటాడు రిషి. లేదు బావా నేను మా ఇంటికి వెళ్తాను అని అంటుంది. మీ ఇంటికా? ఎందుకు? మావయ్య ఊర్లో లేరు కదా, అత్తయ్య మా ఇంటి దగ్గరే ఉంది కదా, నువ్వు మీ ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు అని అంటాడు రిషి. అంటే అమ్మ సాయంత్రం ఇంటికి వచ్చేస్తానంది అందుకే అని అంటూ ఉంటుంది వసు. అవునా, నాతో అత్త ఈరోజు ఇంటి దగ్గరే ఉంటానని చెప్పిందే, మావయ్య వచ్చాక వసు నేను ఇంటికి వెళ్తామని చెప్పిందే, ఒకసారి ఫోన్ చేయమంటావా అని అంటాడు రిషి. వద్దులే ఇంటికే వస్తాను అని అంటూ ఉంటుంది వసు. బాబోయ్, తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోతున్నాను.
ఏంటో ఈ ఏంజిల్ ఎక్కడుందో ఏంటో ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉంటుంది వసు. అంతలో ఏంజిల్ మను పార్క్ దగ్గరికి వచ్చేస్తారు ఆటోలో. ఏ ఏంజిల్, ఇప్పుడు నేను నీతో కలిసి లోపలికి వస్తే అన్నయ్యకి అనుమానం వస్తుంది. మనిద్దరం కలిసి ఇక్కడికి వచ్చినట్టు అన్నయ్యకి తెలియకూడదు. కాబట్టి నువ్వు ముందు వెళ్ళు, కొంతసేపు అయిన తర్వాత నేను లోపలికి వస్తాను అని అంటాడు మను. సరే మను అని ఏంజిల్ లోపలికి వెళ్ళిపోతుంది. వసుకి ఫోన్ చేస్తుంది. వసు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంజిల్ ఎక్కడున్నావు అని అంటుంది. పార్క్ దగ్గరున్నానే, నువ్వెక్కడున్నావు కనిపించడం లేదు అని అంటుంది ఏంజిల్. నేను రెస్టారెంట్ దగ్గరున్నాను, టేబుల్ నెంబర్ అని చెప్తుంది వసు. సరే అని ఏంజిల్ రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి వసు దగ్గరికి వెళ్తుంది. రిషి ఏం ఆర్డర్ చేద్దామా అని మెనూ చూస్తూ ఉంటాడు. ఏంజిల్ వసు దగ్గరికి వెళ్ళి సైగ చేస్తుంది, ఏమైందే ఏంటి అని. త్వరగా రావే అని సైగ చేస్తుంది వసు. కామ్గా వచ్చి వసు పక్కనే కూర్చుంటుంది ఏంజిల్. బావా అని అంటుంది వసు. ఏంటి అని అంటాడు రిషి. మా ఫ్రెండ్ వచ్చింది అని అంటుంది వసు. అవునా అని తలపైకెత్తి చూస్తాడు ఏంజిల్ వంక రిషి. ఏంజిల్ మా బావా, మా రిషి బావా అని చెప్తుంది రిషిని పరిచయం చేస్తూ ఏంజిల్కి. బావా మా ఫ్రెండ్ ఏంజిల్ తినే, తిని కోసమే నేను వెయిట్ చేసింది అని ఏంజిల్ని పరిచయం చేస్తుంది రిషికి. నమస్తే బావగారు అని అంటుంది ఏంజిల్. రిషి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏ ఏంటే, ఎంత బావగారు అయితే మాత్రం బావగారు అనేస్తావా? ఇప్పుడు చూడు వాడెంత షాకింగ్గా చూస్తున్నాడు, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని అంటుంది వసు మెల్లగా. సారీయే, మను వాళ్ళన్నే కదా అలా ఫ్లోలో అనేసాను అని అంటూ ఉంటుంది ఏంజిల్. ఏదో ఒకటి కవర్ చెయ్యి, లేకపోతే బావా అని ఎందుకు అన్నారు, ఎందుకు అనాలనిపించింది అని ప్రశ్నలతో చంపేస్తాడు అని అంటుంది వసు మెల్లగా. రిషి ఏదో అడగబోయేలోపే సారీ అండి, వసు మిమ్మల్ని బావా అని పిలుస్తుంది కదా, అందుకే నేను కూడా ఏం అని పిలవాలో తెలియక బావగారు అనేసాను, సారీ అండి, ఏమీ అనుకోకండి అని అంటుంది ఏంజిల్. పర్వాలేదండి, మీరు బావ అంటే చాలా బాగుంది, మీకు నచ్చితే అలానే కంటిన్యూ అవ్వండి అని అంటాడు రిషి. అబ్బో ఏదో అనుకున్నాను కానీ పులిహోర బాగానే కలుపుతున్నాడే బావగాడు అని అనుకుంటూ ఉంటుంది వసు మనసులో. మీ పేరేంటి అన్నారు అని అంటాడు రిషి. ఏంజిల్ అండి అని అంటుంది ఏంజిల్. హో ఏంజిల్, వెరీ నైస్ నేమ్, చాలా బాగుంది, మీ రూపానికి తగ్గట్టే మీ నేమ్ కూడా ఉంది, సూపర్ అని అంటూ ఉంటాడు రిషి. రే ఇది నీ తమ్ముడు పిల్లరా, పులిహార కలిపింది చాలురా ఆపరా అని అనుకుంటూ ఉంటుంది వసు మనసులోనే. ఏ వసు, బావగారు గురించి అనవసరంగా ఏదేదో చెప్పావు, ఆయన చాలా టఫ్ అది ఇది అని, కానీ చూడు ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది ఏంజిల్. హా, పొగిడేసరికి చాలా బాగా మాట్లాడుతున్నారు అనిపిస్తుందా నీకు? నీకు అర్థం కాదే ఇప్పుడే అని అంటూ ఉంటుంది వసు.
అలా వాళ్ళిద్దరూ మెల్లగా రిషికి వినిపించకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏదో సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, గట్టిగా మాట్లాడితే నేను కూడా వింటాను కదా అని అంటాడు రిషి. అదేం లేదు బావగారు, ఏం ఆర్డర్ చేద్దామా అని అనుకుంటున్నాము అని అంటుంది ఏంజిల్. ఇక్కడ ఏం బాగుంటాయి అని అంటాడు రిషి. ఇక్కడ సమోసా కట్లెట్ చాలా బాగుంటుంది, మీరు కంపల్సరిగా టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది బావగారు అని అంటుంది ఏంజిల్. అవునా, నేను ఇందాక కొందరిని అడిగితే అన్నీ బాగుంటాయని సమాధానం ఇచ్చారు. Thank you angel, ఇక్కడ ఏ ఐటెం బాగుంటుందో చెప్పినందుకు అని అంటూ ఉంటాడు రిషి. అబ్బో అని అనుకుంటూ ఉంటుంది వాసు. ఏంజిల్, రేపు ఎలానో సండేనే కదా, ఫ్రీగానే ఉంటావు కదా అని అడుగుతాడు రిషి. హా బావగారు ఫ్రీనే అని అంటుంది ఏంజిల్. ఒసే పిచ్చి మొహందనా, బిజీ అని చెప్పొచ్చు కదా అని అంటుంది వసు మెల్లగా. ఎందుకే అని అంటుంది ఏంజిల్. నీకు అర్థం కావట్లేదులే అని అనుకుంటూ ఉంటుంది వాసు. రేపు మీట్ అవుదామా అని అంటాడు రిషి. ఏంజిల్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఏంజిల్ అంత షాక్ అవుతున్నావు? రేపు మా ఇంటికి వచ్చేయ్, వసు ఎలాగో మా ఇంట్లోనే ఉంటుంది కదా, మీ ఇద్దరు ఎంజాయ్ చేయొచ్చు అని అంటాడు రిషి. హా కరెక్టే అని అంటూ ఉంటుంది ఏంజిల్. అయ్యో ఏంజిల్, వాడు నన్ను ఉడికించడానికి నీకు సైటు కొడుతున్నాడు, నీతో పులిహోర కలుపుతున్నాడు, నీకు అది అర్థం కావట్లేదు, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది వాసు. అంతలో మను ఎంట్రీ ఇస్తాడు. హే మీ ఇద్దరేంటి ఇక్కడున్నారు అని అంటాడు ఆశ్చర్యాన్ని నటిస్తూ. రారా కూర్చో అని అంటాడు రిషి మనుని చూసి. అన్నయ్య ఏంటన్నయ్య వీళ్ళేంటి ఇక్కడున్నారు, నువ్వేంటి పార్కుకి ఎందుకు రమ్మన్నావు అని అంటూ ఉంటాడు. ఏం లేదులేరా, కూర్చో, ఏం తింటావు ఆర్డర్ చేసుకో అని అంటాడు రిషి. సరే అని అంటూ తనకు కావాల్సినవి ఆర్డర్ చేస్తాడు మను. ఎలా వచ్చావరా అని అంటాడు రిషి. ఆటోలో వచ్చానురా, చాలా వేడిగుంది, దాహం అవుతుంది అని వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతూ ఉంటాడు మను. అంతలో బావగారు ఇక్కడ పాపడ్ కూడా చాలా బాగుంటుంది, అది కూడా తినండి, టేస్ట్ చేయండి అని అంటుంది ఏంజిల్. ఏంజిల్ రిషిని బావగారు అనేసరికి మను షాక్ అయిపోయి నోట్లోని వాటర్ని బయటికి ఉమ్మేస్తాడు. పొలమారుతూ ఉంటుంది మనుకి. అవునా, నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను అని అంటూ ఉంటాడు రిషి. మనుకి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. మనుకి పొలమారుతూ ఉంటే మను నెత్తి మీద కొడుతూ వసు, రే మరీ అంత షాకింగ్గా చూడకు, నార్మల్ అవ్వు అని అంటుంది మెల్లగా. ఏంటే నాకేం అర్థం కావట్లేదు, ఏంజిల్ ఏంటి అన్నయ్యను బావగారు అంటుంది, కొంపదీసి మా లవ్ గురించి చెప్పేసిందా అని అంటూ ఉంటాడు మను. రే అదేం లేదు, అది వేరే స్టోరీలే, నువ్వు కామ్గా ఉండు అని అంటుంది మెల్లగా. అంతలో రిషికి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడొస్తానని రిషి పక్కకి వెళ్తాడు. మను, రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను, బావగారు నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేశారు అని అంటూ ఉంటుంది ఏంజిల్.
మను వసు వంక చూస్తాడు. ఇందాక నుంచి వీళ్ళిద్దరి డ్రామా చూడలేకపోతున్నాను రా, చాలా ఫ్రస్ట్రేషన్గా ఉంది. ఇందాకటి నుంచి ఎంతో సహనంగా ఓపికగా కూర్చున్నాను రా, ఇంకా నా వల్ల కాదు అని అంటూ రే రిషి బావా అని అంటుంది. ఏ విన్నాడనుకో ఇంకేం లేదు అని అంటాడు మను. రే నిన్నే కొంతసేపు రిషి బావా అనుకొని నా ప్రెస్టేషన్ మొత్తం తీర్చుకుంటాను, లేకపోతే నా మైండ్ అస్సలు రిలాక్స్ అవ్వట్లేదు. వీళ్ళిద్దరూ చేసే అతకి బీపీ పెరిగిపోతుంది నాకు అని అంటూ ఉంటుంది వసు. నేనేం చేశానే అని అంటుంది ఏంజల్ అమాయకంగా. వసు మను పీక పట్టుకుని రే రిషి బావా, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చిపోతావు, చంపేస్తా నిన్ను అని అంటూ ఉంటుంది. ఏ నేను రిషిని కాదే మనుని, నన్ను వదిలేవే అని అంటూ ఉంటాడు మను. ఏరా వసుధార పేరు బాగాలేదా నీకు? ఏంజిల్ పేరు బాగుందా? రూపానికి తగ్గట్టే ఉందా? అంటే నేను రూపానికి తగ్గట్లేనా? అసలు ఏం మాట్లాడుతున్నావురా? నా ఎదురుగుండానే దాన్ని పొగుడతావా? అసలు నీకెంత ధైర్యరా అని మను పీకని నొక్కేస్తూ ఉంటుంది. ఏయ్ నన్ను వదలవే ఏంజిల్, దీన్ని వదిలిపించు అని అంటూ ఉంటాడు మను. నేను వదలను, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చిపోయావు అని అంటూ మనుని పీకని నొక్కుతూ ఉంటుంది వసు. ఏ వసు, వీడు మనుని ఏం చేస్తున్నావు నువ్వు అని వసుని లాగుతుంది ఏంజిల్. అయినా ఏంటి నువ్వు మరీ ఇంత జలసీగా ఫీల్ అవుతున్నావు? బావగారు ఏదో క్యాజువల్గా నన్ను పొగిడారు, పేరు బాగుంది అన్నారు, దానికి నువ్వెంత ఫీల్ అవుతావా? ఎంత కుళ్ళుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీలో అని అంటూ ఉంటుంది ఏంజెల్. ఏంటే కుళ్ళులా కనిపిస్తుందా? నన్ను ఎప్పుడైనా ఇప్పటి వరకు ఎప్పుడైనా పొగిడాడవాడు? నిన్ను పొగిడాడవాడు, మరి నా కోపం రాదా అని అంటూ ఉంటుంది వాసు. చిన్నప్పుడు మా ఇంట్లోంచి వెళ్ళిపోండి అని నాతో గొడవ పడ్డాడు వాడు, నిన్ను మాత్రం మా ఇంటికి రా అని ఆహ్వానిస్తున్నాడు, మరి నాకు కోపం రాదా? అసలు నేను ఎలా కనిపిస్తున్నానే వాడికి అని అంటూ ఉంటుంది వాసు కోపంగా. ఏయ్ ఫ్రస్ట్రేషన్ అయ్యే టైం కాదు, కూల్ అని అంటూ ఉంటుంది ఏంజిల్. కూలా? వాడు అలా చేస్తుంటే నన్ను కూల్గా ఉండమంటావా? ఎలా ఉండగలనే అని అంటూ ఉంటుంది వసు. ఏ వసు అన్నీ చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు మను. హమో వచ్చేస్తున్నాడా అని గప్చుప్ అయిపోతుంది వసు. రిషి వచ్చేసరికి సైలెంట్గా అమాయకంగా చూస్తూ ఉంటుంది వసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.